స్వయం సహాయక సంఘాల పనితీరుని గుర్తించటానికి గ్రామీణ పేదరిక నిర్మూలనా సంస్థ సెర్ప్ కొత్త మార్గదర్శకాలను రూపొందించింది. గ్రేడింగ్ టూ పాయింట్ ఓగా వీటిని వ్యవహరిస్తారు. ఈ కొత్త మార్గదర్శకాల ద్వారా ప్రగతిలో వెనుకబడిన సంఘాలను గుర్తించి వాటిని మరింత అభివృద్ధి పరచటానికి చర్యలు తీసుకుంటారు. సంఘాల గ్రేడింగ్ వలన వారి పనితీరులో పారదర్శకత పెరుగుతుంది. మంచి పనితీరు కనబరచిన సంఘాలకు ప్రభుత్వ సహాయంతో పాటు బ్యాంకు రుణాలు సులభంగా అందుతాయి. గతంలో అనుసరించిన గ్రేడింగ్ విధానంలో క్రమం తప్పకుండా సంఘ సమావేశాల నిర్వహణ, సమావేశాలకు సభ్యుల హాజరు, సంఘాలు నెలవారీ చేసే పొదుపు, అంతర్గత అప్పులు, బ్యాంకు రుణాల చెల్లింపు, రికార్డుల నిర్వహణ అనే పంచసూత్రాల ప్రాతిపదికగా సంఘాల రేటింగ్ చేసి వాటిని ఏ, బి, సి మరియు డి గ్రేడ్లుగా వర్గీకరించేవారు. అయితే గత ఇరవై సంవత్సరాలుగా స్వయం సహాయక సంఘాల పనితీరులో వచ్చిన మార్పులు, ప్రభుత్వ విధాన నిర్ణయాలలో వచ్చిన మార్పుల దృష్ట్యా గ్రామీణ పేదరిక నిర్మూలనా సంస్థ కొత్త మార్గదర్శకాలను ఒక శాస్త్రీయ విధానంలో కొత్త గ్రేడింగ్ విధానాన్ని రూపొందించింది. ఈ గ్రేడింగ్ విధానంలో గ్రూపులను ఏ, బి, సి మరియు డి గ్రేడ్గా వర్గీకరించడంతో పాటు A plus, A plus plus గ్రేడ్గా కూడా వర్గీకరించటానికి సూచికలు రూపొందించారు. గ్రూపుల పనితీరుని mobile book keeping application, S H G application, C B O accounting application వంటి మొబైల్ అప్లికేషన్ సహాయంతో శాస్త్రీయ పద్ధతిలో అంచనా వేయటం జరుగుతుంది. మొత్తం పద్నాలుగు రకాల సూచికలలో సాధించిన ప్రగతి ఆధారంగా సంఘాల రేటింగ్ చేస్తారు. వీటికి అదనంగా ఇంకా నాలుగు సూచికలలో సాధించిన ప్రగతి ఆధారంగా కూడా గ్రూపును ఏ ప్లస్ గ్రేడ్గా వర్గీకరించటం జరుగుతుంది. మొదటి సూచిక స్వయం సహాయక సంఘ సమావేశాలలో సంఘ సభ్యుల హాజరు. ప్రతి నెలా mobile book keeping యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం ఐదు మార్కులు గరిష్టంగా వస్తాయి. రెండవ సూచిక సంఘ సభ్యులు క్రమం తప్పకుండా చేసే నెలవారీ పొదుపు. ప్రతి నెలా mobile book keeping యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం ఐదు మార్కులు గరిష్టంగా వస్తాయి. మూడవ సూచిక సంఘములో నాయకత్వ మార్పు. ప్రతి సంవత్సరం సిబిఓ అకౌంటింగ్ యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం ఐదు మార్కులు గరిష్టంగా వస్తాయి. నాల్గవ సూచిక స్వయం సహాయక సంఘ యొక్క ఆడిట్ చేయటం. ప్రతి సంవత్సరం ఆడిట్ యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం ఐదు మార్కులు గరిష్టంగా వస్తాయి. ఐదవ సూచిక స్వయం సహాయక సంఘం తన కార్యకలాపాల ద్వారా ఆర్జిస్తున్న లాభాలు. ప్రతి నెల mobile book keeping యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం పది మార్కులు గరిష్టంగా వస్తాయి. ఆరవ సూచిక ప్రతి నెల స్వయం సహాయక సంఘం గ్రామైక్య సంఘంలో చేసే పొదుపు. ప్రతి నెల mobile book keeping యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం పది మార్కులు గరిష్టంగా వస్తాయి. ఏడవ సూచిక సంఘంలో ఇచ్చే అంతర్గత అప్పులు మరియు వాటి చెల్లింపులు. ప్రతి నెలా mobile book keeping యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం పది మార్కులు గరిష్టంగా వస్తాయి.
ఎనిమిదో సూచిక సంఘంలోని సభ్యులు తీసుకున్న అన్ని రకాల అప్పులు వడ్డీతో సహా చెల్లింపు. ప్రతి నెలా మొబైల్ బుక్ కీపింగ్ యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం సిస్టంలో ఆటోమాటిక్గా బ్యాకెండ్ కాలిక్యులేషన్ ప్రకారం పది మార్కులు గరిష్టంగా వస్తాయి. తొమ్మిదో సూచిక సిఐఎఫ్ మరియు విఆర్ఎఫ్ వంటి సిబిఓ నిధుల నుండి ఇచ్చిన రుణాల రికవరీ. ప్రతి నెల మొబైల్ బుక్ కీపింగ్ యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం పది మార్కులు గరిష్టంగా వస్తాయి. పదో సూచిక సంఘం తీసుకున్న అన్ని రకాల అప్పులు బ్యాంకు, మహిళా సమాఖ్య, స్త్రీనిధికి చెల్లింపు. ప్రతి నెల మొబైల్ బుక్ కీపింగ్ యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం సిస్టంలో ఆటోమాటిక్గా బ్యాకెండ్ కాలిక్యులేషన్ ప్రకారం పది మార్కులు గరిష్టంగా వస్తాయి. పదకొండో సూచిక స్వయం సహాయక సంఘ సభ్యురాలి తలసరాదాయం. కొత్తగా రూపొందించే కాంప్రహెన్సివ్ యాప్లోని డేటా ఆధారంగా పది మార్కులు వస్తాయి. సంవత్సరానికి ఒకసారి ఈ సూచికకు మార్కులు కేటాయిస్తారు. ప్రతి నెలా గ్రేడింగ్ కౌంట్లో ఈ మార్కులు కలుస్తాయి. పన్నెండో సూచిక సంఘంలో వ్యక్తిగత జీవనోపాధులు చేసుకునే సభ్యుల సంఖ్య. కొత్తగా రూపొందించే కాంప్రహెన్సివ్ యాప్ డేటా ఆధారంగా ఐదు మార్కులు వస్తాయి. సంవత్సరానికి ఒకసారి ఈ సూచికకు మార్కులు కేటాయిస్తారు. ప్రతి నెలా గ్రేడింగ్ కౌంట్లో ఈ మార్కులు కలుస్తాయి. పదమూడో సూచిక సభ్యులు చెల్లించే జెండర్ ఫండ్ విరాళం. సంవత్సరానికి ఒకసారి మొబైల్ బుక్ కీపింగ్ యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం మూడు మార్కులు గరిష్టంగా వస్తాయి. పద్నాలుగో సూచిక సంఘ సమావేశంలో జెండర్ అంశాన్ని అజెండాలో ఉంచటం. ప్రతి నెలా మొబైల్ బుక్ కీపింగ్ యాప్లో ఎంటర్ చేసే డేటా ప్రకారం రెండు మార్కులు గరిష్టంగా వస్తాయి. ఈ పద్నాలుగు రకాల సూచికల ఆధారంగా సంఘాలకు మొత్తం ఒక వంద మార్కులకు సాధించిన మార్కుల ఆధారంగా ఏ, బి, సి మరియు డి అనే గ్రేడింగ్ ఇవ్వబడుతుంది. గ్రామైక్య సంఘ సహాయకురాలు మొబైల్ బుక్ కీపింగ్ అప్లికేషనులో, సిబిఓ అకౌంటింగ్ యాప్లో, SERP SHG యాప్లో మరియు గ్రేడింగ్ కోసం SERP ప్రత్యేకంగా ఇచ్చే యాప్లో నమోదు చేసే డేటా ఆధారంగా ఈ గ్రేడింగ్ ఇవ్వబడుతుంది. ఈ పద్నాలుగు సూచికలకు అదనంగా మరో నాలుగు సూచికలలో సాధించిన ప్రగతి ఆధారంగా గ్రూప్ను A plus, A plus plus గ్రూపుగా గుర్తిస్తారు. ఈ నాలుగు సూచికలను గురించి ఇప్పుడు నేను తెలియచేస్తాను. స్వయం సహాయక సంఘ సభ్యులు నైబర్హుడ్ గ్రూప్లో సభ్యులుగా ఉంటే ఐదు మార్కులు. O N D C e commerce platform ద్వారా ఉత్పత్తులు అమ్మకం చేస్తుంటే ఐదు మార్కులు. సంఘంలో ఎంతమంది సభ్యులు సూక్ష్మ పరిశ్రమలు నిర్వహిస్తున్నారు అనే అంశానికి ఐదు మార్కులు. సంఘంలో ఎంతమంది సభ్యులు చిన్న తరహా పరిశ్రమలు నిర్వహిస్తున్నారు అనే అంశానికి ఐదు మార్కులు కొన్ని షరతులను బట్టి కేటాయిస్తారు. మొత్తం ఈ పద్దెనిమిది సూచికలలో సంఘం సాధించిన ప్రగతి ఆధారంగా జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి గ్రూప్లకు గ్రేడింగ్ ఇవ్వనున్నారు. ఒక్కో పెరామీటర్కు ఏ విధంగా మార్కులు కేటాయిస్తారు అనే అంశంపై మరింత వివరంగా మరో వీడియోలో మీకు తెలియచేస్తాము.
కనుక అందరూ సిబ్బంది, సంఘ సభ్యులు ఈ కొత్త గ్రేడింగ్ విధానాన్ని అర్థం చేసుకుని సంఘాలను ఏ మరియు ఏ ప్లస్, ఏ ప్లస్ ప్లస్ గ్రేడ్లో ఉండేలా పనితీరు మెరుగుపరచుకుంటారని ఆశిస్తున్నాము.